దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావుకి ఎంపీ టికెట్ దక్కేనా? అయితే ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది రఘునందన్ రావు ఎంపీ టికెట్. ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే గత కొద్ది రోజుల క్రితం BJP అధిష్టానం దేశవ్యాప్తంగా ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. అలానే తెలంగాణలోని 9 మంది అభ్యర్థులను ఖరారు చేస్తూ ఫస్ట్ లిస్టులో రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు నేడో రేపో అంటూ సెకండ్ లిస్టు రిలీజ్ చేయబోతా ఉన్నట్టు అధిష్టానం చెప్తా ఉన్నది. అయితే ఎంపీ టికెట్ ఆశిస్తున్న రఘునందన్ రావుకి ఎంపీ టికెట్ దక్కేనా, అధిష్టానం కేటాయిస్తుందా లేదా అన్న టాపికే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతా ఉన్నది, ఆ చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే మనం చూసుకున్నట్టయితే అసెంబ్లీ ఎన్నికల్లో రఘునందన్ రావు ఓడిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఎంపీ టికెట్ కోసం ఆ కసరత్తులు చేస్తూ ఉన్నట్టు మనకు తెలుస్తా ఉన్నది. అయితే పార్టీ అధిష్టానం మరి రఘునందన్ రావుకు టికెట్ కేటాయిస్తుందా లేదా, ఒక్కసారి ఆ ప్రధానమైన వార్తను చూసుకున్నట్టయితే నేడో రేపో BJP సెకండ్ లిస్ట్, రాష్ట్రంలో మిగిలిన 8 సీట్లకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం. మోదీ అధ్యక్షతన సమావేశమై చర్చించిన పార్టీ సిఈసి ఇప్పటికే 9 సీట్లకు క్యాండిడేట్ల ప్రకటన. అయితే మనం చూసినాం తెలంగాణలో 9 మంది అభ్యర్థులను ఖరారు చేసింది. అయితే మిగిలిన 8 మంది అభ్యర్థులను నేడో రేపు ప్రకటించబోతున్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఎంపీ టికెట్ ఆశిస్తున్న రఘునందన్ రావుకి అధిష్టానం కేటాయిస్తుందా లేదా? ఒకవేళ అధిష్టానం ఎంపీ టికెట్ కేటాయించకుంటే రఘునందన్ రావు పరిస్థితి ఏంటి? అయితే సోషల్ మీడియాలో తెగ వినిపిస్తున్న వార్తలు ఏంటంటే రఘునందన్ రావుకి BJP ఎంపీ స్థానం కేటాయించకుంటే, టికెట్ కేటాయించకుంటే బీఆర్ఎస్ వైపు వెళ్తున్నట్టు, కేసీఆర్ తో చేతులు కలుపుతా ఉన్నట్టు, ఎంపీ టికెట్ బీఆర్ఎస్ నుంచే తీసుకోబోతా ఉన్నట్టు సోషల్ మీడియాలో కొన్ని చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఒకవేళ టికెట్ కేటాయించకుండా BJP పార్టీలోనే కొనసాగిస్తారా, లేదంటే ఆ పార్టీలోనే పనిచేసి సామాన్య కార్యకర్తలా ఉంటారా అనేది మనకు 2-3 రోజుల్లో స్పష్టత రానుంది.